Hi, this is Sarvani, your psychologist. Subscribe to the channel, like చేయండి, షేర్ చేయండి. రైట్ ఇంటెన్షన్స్, ఏవైతే మనం ఆలోచిస్తామో మన ఇంటెన్షన్స్ అవి 3 థింగ్స్కి దూరంగా ఉండాలి. Greed, hatred, డెల్యూషన్. అసూయ, ఆశ, ద్వేషం, ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. రైట్ యాక్షన్స్, ఏదైతే మనం మన చేతుల ద్వారా లేకపోతే మన ప్రవర్తన ద్వారా యాక్షన్ ఏదైతే చేస్తామో వాటి వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండి ఎదుటి వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఉండగలిగితే, అండ్ మనం చేసిన యాక్షన్ వల్ల మనం కూడా ఇబ్బంది పడకుండా ఉండగలిగితే మనం చాలా ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్స్ నుంచి దూరంగా ఉండగలుగుతాం. rightbehaviour, మనం ఏదైతే బిహేవ్ చేస్తామో, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బిహేవియర్ ఎలా ఫామ్ అవుతుంది? What we see, what we think, అంటే మన ఇంటెన్షన్స్ వల్ల, మనం వ్యూ వల్ల, మన స్పీచ్ వల్లే బిహేవియర్ అన్నది ఫామ్ అవుతుంది. మన తాలూకా బిహేవియర్ మన లైఫ్లో మనం ఎదగడానికి ఉపయోగించుకోవాలి.